హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో కోడిగుడ్డు పులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనము కోడిగుడ్డు పులుసుని చాలా రకాలుగా చేస్తాం కదా, కానీ ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఇలా ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ కూడా ఇలాగే కావాలంటారండి, అంత బాగుంటుంది. దీనికోసం ముందుగా నాలుగు కోడిగుడ్లు ఇలా ఉడకబెట్టుకొని తీసుకోవాలి. ఒక కప్పు ఇలా బుడ్డి బుడ్డి సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఆ ఉల్లిపాయలు తీసుకోవాలి. ఇవి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూను వేయించిన శనగపప్పు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. రెండు మూడు దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలు వేసుకోవాలి. రెండు మూడు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. వీటినన్నిటినీ కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగనివ్వాలి. మంచి స్మెల్ వస్తాయండి, కొంచెం కలర్ చేంజ్ కూడా అవుతాయి. అంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూను గసగసాలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. ఈ గసగసాలు వేసుకున్నాక ఇంక స్టవ్ ఆపేసుకొని ఆ వేడి మీదే రెండు మూడు సార్లు ఇవి కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి వేడి ఆరిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలాని ఒక పక్కనుంచుకోవాలి. మనకి ఇంకా ఎగ్ పులుసులోకి మసాలా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఈ పోపు గింజలు మంచిగా వేగిన తర్వాత ఇందులో ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఒకసారి రెండుసార్లు ఇలా కలుపుకొని ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు ఇప్పుడే వేయకూడదండి, తర్వాత వేసుకుందాము. ఒక హాఫ్ స్పూను అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా ఇందులో వేగనివ్వాలి కొంచెం సేపు. ఇప్పుడు మనం తీసుకొని పక్కన ఉంచుకున్న బుడ్డి బుడ్డి ఉల్లిపాయలు ఉన్నాయి కదా, సాంబార్ ఉల్లిపాయలు, అవి కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను కూడా ఈ పోపులోనే రెండు మూడు సార్లు అలా కొంచెం మగ్గనివ్వాలి కలుపుకుంటూ. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం ఉడికించుకొని పక్కన ఉంచుకున్న కోడిగుడ్లు పొట్టు ఒలుచుకొని ఇలా మధ్యలో ఘాట్లుగా పెట్టుకోవాలి. ఇలా ఘాట్లుగా పెట్టుకున్న ఈ కోడిగుడ్లను కూడా ఈ ఉల్లిపాయలతో పాటే ఈ పోపులో వేసుకొని ఒక్క నిమిషం అలా మగ్గనివ్వాలన్నమాట. ఈ ఆయిల్ అంతా కొంచెం ఈ గుడ్లకు కూడా కొంచెం పట్టాలన్నమాట. ఈ గుడ్లు కొంచెం ఇందులో మగ్గిన తర్వాత ఇందులో చిన్న స్పూన్తో చింతపండు పులుసు తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని కొంచెంసేపు నానబెట్టుకొని ఇందులో పిండుకోవాలి. ఇంకో గ్లాసు ఎగస్ట్రా నీళ్ళు యాడ్ చేసుకోవాలి. మీరు తినే పులుపుని బట్టి చూసుకొని పోసుకోండి. మనకి కోడిగుడ్డు పులుసు కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుందండి, మరి చిక్కగా కాకుండా. ఇందులో కొంచెం ఇలా తెరులుతూ ఉండాలన్నమాట. ఇలా తెరులుతూ ఉన్నప్పుడు ఇందులో ఒక స్పూను కారము, ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు కారం మీరు చూసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఈ ఉప్పు కారం వేసిన తర్వాత ఒకటి రెండు సార్లు ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క నిమిషం అలా ఉంచేసుకొని తీసేసుకోవాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో ఒక స్పూను మనం మిక్సీ వేసుకుని పక్కన ఉంచుకున్న మసాలా పొడి ఉంది కదా, అది వేసుకోవాలి. మరి ఎక్కువగా వేసుకోకూడదండి, మళ్ళీ చిక్కగా అయిపోతుంది అనమాట పులుసు. ఇలా కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. ఇందులో చిన్న కొబ్బరి ముక్కంతా బెల్లం వేసుకొని ఈ బెల్లం కూడా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఇంక స్టవ్ ఆపేసుకోవడమే. కోడిగుడ్డు పులుసులో చిన్న కొబ్బరి ముక్కంత బెల్లం వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఇంతకుముందు ఎప్పుడు వేసుకోకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంక ఈ ఉల్లిపాయ కూడా మంచిగా ఉడికిందండి, సరిపోతుంది, ఎక్కువసేపు ఉడికించుకోకూడదు. ఇంకా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. మనకి ఇంకా వేడి వేడి కోడిగుడ్లు పులుసు రెడీ అయిపోయినట్టేనండి. ఇలా చేసుకున్న ఈ కోడిగుడ్ల పులుసుని వేడి వేడి అన్నంలో ఒక కోడిగుడ్డు వేసుకొని రెండు మూడు ఉల్లిపాయలు వేసుకొని ఇలా కలుపుకొని మధ్యలో కోడిగుడ్డు నంచుకొని తింటూ ఉంటే అసలు ఎంత అన్నం తిన్నా తింటూనే ఉంటామండి, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యము, ఈసారి మీరు ఎప్పుడైనా కోడిగుడ్డు పులుసు చేసేటప్పుడు ఇలా కొత్తగా చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి.